ఇది చూడు ఫ్రెండ్స్, ఇది చూడు, నేను నాకే చాలాయంటే ఇది వచ్చి కూడా తింటుందట. హాయ్ ఫ్రెండ్స్, రోజు పెద్ద వలలు వేసుకుంటే వేసుకుంటే బోర్ కొడుతుంది. ఇలా మాత్రం ఈ చిన్న సీతారామ సిరిసిల్లు చిన్న జల్లలు పడతానే పోదామని కొత్త అడ్డకైతే వేసినాం, ఇతల గడ్డకు. ఆ గడ్డ పక్కన వచ్చి మబ్బుల 3 గంటలకు లేచి ఉరికొచ్చి మాత్రం ధనా ధనా వచ్చిన చీకట్ల. మరి ఇటు గడ్డకైతే వేసిన, ఈ ఏరియా కొత్త ఏరియా, ఈ ఏరియాకైతే వేసిన. ఈ ఏరియాకు చిన్న జల్లలు ఏపాటు పడి చూద్దామని ఇక్కడికి ఇది వల్లకాడికి అయితే వచ్చిన. మనం చూద్దాం, మీరు కూడా చూడ్రి. చిన్న సీతారామ సిరిసిట్టలు కొత్త చింతకాయలు పెట్టుకొని కొడితే నా సావిరంగా ఎట్లుంటుంది అంటే చిన్న జల్ల ఆహా మజా ఉంటుంది. ఆ జల్లలో మాత్రం ఇలా పట్టడానికి ఇవాళ సిమంట సిమంట చేసిన ఈ జల్లల కాడికి వచ్చిన జల్లలు అయితే చూస్తాను, పీకుతానా. ఇవి ఎందుకంటే జర పైలంగా పీకాలని, ఎక్కే వరకు చాలా లేట్ అవుతుంది కూడా. చిన్న చిన్న చేపలు కాబట్టి కుస్తాయి. ఇవి కుస్తే తిమ తిమ తేలు లెక్క పడ్డది. ఈడ ఒకటి కొంచెం దొడ్డు దొడ్డు ఉన్నది. నెంబర్ మాత్రం ఇది 22 నెంబర్ అయితే వేసిన ఫ్రెండ్స్. పరక బాగా పడ్డది, చెల్ల తక్కువ పడ్డది. ఇక వీటిని మెల్ల మెల్ల తీయాలి. ఇంకా నేనైతే నన్ను ఉడైకిన, ఇంకా ఇప్పుడైతే కొన్ని ఉడైకిన చెల్లెలు. లాస్ట్కి అయితే ఇంకా వేసుకున్న అయితే అక్కడ దాకానే తీసుకపోయినా. ఇది కొత్త ఏరియా ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇవరకు ఏ లెవెల్. ఇది జల్ల జల్ల మాత్రం ఇట్లా పడితే లగ్గలు లగ్గలు అయితే జల్లలు ఉన్నాయి. కొత్త చింతకాయలు పెట్టి తింటే ఏముంటుంది నా సాయంగా మస్తు ఉంటుంది. కానీ బుడ్డ వరకు బాగా పడ్డది. బుడ్డ వరకలు కూడా అనుకుంటారు, దప్పడం చేసుకుంటారు, బాగుంటుంది. ఇది బుడ్డ వరకు కూడా కేకా ఉంటుంది. మొత్తం అయితే ఇప్పుడు అది ఇద్దాం. నేనైతే స్టాండ్ తెచ్చుకోవాలి కాబట్టి ఈ జల్లలు చివరిగా మొత్తం చూసినాకనైతే చూస్తా, అప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. మొత్తం గజ్జి పడ్డట్టే పడ్డది, ఏం తిత్తావు ఇది? <laughs> ఎలా అయితే చాలా టైం మాత్రం బాగా అవుతుంది. దాదాపుగానైతే 8 దాటింది, 8:30 అవుతుంది కావచ్చు, 8:30 9 అవుతుందో ఏర్పడతలేదు పొద్దు. నేను టైం చూసుకోవాలి, ఎంత అవుతుందంటే 9 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఎక్కే వరకు ఇంకా గంట అయితే కావచ్చు. ఇక చూడు గడ్డ గట్టిగా గజ్జి పడ్డట్టు పడ్డది నా స్వామి రంగా చిన్న జల్ల. ఆహా ఇది కదా ఇప్పుడు నీ బాంచన ఐదు కొత్త చింతకాయలు ఉండాలి, కానీ కొత్త చింతకాయలు అలా దప్పడం పెట్టుకొని తింటే నా సామిరంగా ఎట్లుంటుంది, సూపర్ ఉంటుంది. బుడ్డ వరకు కూడా దప్పడం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం ఇవాళ సండే, ఆదివారం స్పెషల్, సండే స్పెషల్. కొత్త చింతకాయలు కావాలి. కొత్త చింతకాయలు మా అక్కడ మాత్రం దొరకాయి, కానీ కొత్త చింతకాయలు తెచ్చుకొని కొట్టాలి. ఏముంటుంది చిన్న జల్ల, చిన్న జల్ల పడితే ఇట్లా పడుతుంది. ఇది నేను వేసుంటే మాత్రం మబ్బులు వచ్చిన 3 గంటలకే దయ్యాల తిరిగే టైంలో 3 గంటలకు వచ్చి ఎత్తేనే ఇట్లా పడుతుంది. వీడికి వచ్చేవరకు 3:30 అయితే దిగి కట్టుకున్నారు, 4 అవుతుంది. తెల్లారంగా పొద్దు పొడుస్తూనే వీటి మాత్రం లేవడతాం. తాజా చేపలు ఖతర్నాక్ ఉంటాయి, తింటా అంటే దప్పడం పెట్టుకుంటే బుక్క ఒకటి బుక్క ఒకటి తినచ్చు. ఈ చిన్న జల్లలు మాత్రం ఇలా పడ్డాయి, సూపర్ పడ్డాయి, ఎక్సలెంట్. మనకు పెద్ద చేపలు పడతలేవు కాబట్టి చిన్న చేపలు మాత్రం వేస్తాను. చిన్న చేపలు మాత్రం జోర్దార్ పడుతున్నాయి. ఆహా పోయిన కొద్ది అన్నీ అవే. నీకు బాగా ఇది.
ఇక చూసుకో, ఇక చూసుకో. ఇది కదా చిన్న జల్లలు. ఈ ఏరియాకి వచ్చిన మన అడ్డ మాత్రం చాలా దూరం ఉంటుంది. ఇక్కడ నుండి మాత్రం కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చిన, చీకట్లో మాత్రం వచ్చిన లైట్ పట్టుకొని ఇవి తీసుకొని మాత్రం నేను పోయే వరకు ఎట్లాగో 10:30 అవుతుంది. 10:30 దాకా ఊడ ఎక్కుంటూ పోతాం, ఊడ ఎక్కుతా. ఎందుకంటే ఇది పట్టుకొని ఊడ ఎక్కాలంటే వీక రాదు, స్టాండ్ లేదు. రేపటి నుండి స్టాండ్ పెడతా, ఖతర్నాక్ ఉంటుంది. ఇక ఆ వీడియో చూడండి, వీడియో చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా అయిపోయినాక ఎన్ని కిలోలు అయితే చూద్దాం. కనీసానికి 3 కిలోలు 4 కిలోలు మాపడతాయి అనుకుంటా. ఈ చిన్న జల్లకు రేట్ మాత్రం బాగుంటుంది. ఇక చూడండి, ఎక్సలెంట్ పడ్డాయి. మొత్తం మొత్తం చిన్న జల్లే పడ్డది. కొద్ది వెళ్తాను, ఇది తీసే వరకు లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ కూడా ఎక్కినాక మళ్ళీ చూస్తా. ఇక రేపు అయితే స్టాండ్ తెచ్చుకుంటా. ఇవాళ మాత్రం ఇక తీయత్తలేదు. ఇలా ఒక చేత పట్టుకొని ఒక చేత తీయాలంటే కష్టం ఉంటుంది జల్లలు కాబట్టి. వీటికి ముండ్లు ఒకటి గుచ్చిందంటే మన తేలు గుచ్చినట్టే ఉంటుంది, తిమ తిమ ఉంటుంది. ఇవైతే టకాటకా కూడా ఎక్కుతా, పొద్దు పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయినాక మొత్తం చూస్తా, అయిపోయినాక ఇలా మాత్రం చారు కడతా. ఓకే, ఇది చూడు ఫ్రెండ్స్, ఇది చూడు, నేను నాకే చాలా అంటే ఇది వచ్చి కూడా తింటుందట. అగో నేను ఎత్తాను తింటూనే ఉన్నది. నాకు కొన్ని ఏమైనా వస్తుంది. దా ఇడా కత్తవా, దా చూడండి <laughs> ఫ్రెండ్స్. ఆహా, ఓకే పాపం, అది కూడా నాకు కొన్ని నెయ్యి అని వచ్చింది. దాని దొరకాయి కదా, ఇంత తాజా చేపలు దొరుకుతాయా? దా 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 దా, వేసుకో, ఇంకోటి ఎత్తారా, రా రా రా, ఇగో వేసుకో. దగ్గర వస్తాను ఫ్రెండ్స్. అచ్చా అచ్చా అచ్చా, ఇంత దగ్గరికి వచ్చింది అది. <laughs> ఆహా, ఇంకోటి కూడా తిరుగుతుంది నాకే. ఇవన్నీ ఇంకోటి వస్తాను అని చూస్తుందా చూడండి. అట్లా పడి అట్లా పడి అట్లా పడి తిరిగి వస్తుంది అది. దానికి అది ఇదే రాని అని చూస్తుంది. దీని మీద జుట్టు ఉన్నది ఈ కొంగ, ఇంత దగ్గర ఉన్నది, బెస్ట్ ఉన్నది. వావ్, ఇంకోటి ఎత్తానండి పట్టే పట్టు, ఇంకోటి ఎత్తా పట్టు, నీకెందుకు. ఇగో ఏయ్ దా, దగ్గర రాక రావాలి, దగ్గర రాక రా, దగ్గర భయపడుతుంది భయపడుతుంది, ఏమని ఏమని. ఆహా, దా, నీ కడుపు నిండుతుంది. రెండు వేసినా అనుకో, ఇంత మంచిగా ఎన్నడూ తినలేవు. దా, అర్రే మింగుతాను చూడు, దానికి ఇంకోటి వస్తాను. దారి రారి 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 రారి, నేను చిన్న జల్లు కూడా ఎక్కువ ఉంటావా, మీ కడుపు నింపుతానా రారి, నీకిన్ని నాకిన్ని. ఇది ఇవాళ వేసినా కదా, రేపు కూడా మళ్ళీ వచ్చేస్తుంది. దాన్ని మింగుదామంటే అరే పడతలేదు. అరే దానికి ఏమున్నదంటే కొసకు వల ఉన్నది, ఉంచేయి దాన్ని ఉంచేయి. ఇట్లా ఇంకోటి తీసుకో తీసుకో, మింగేయి, మింగేసేయి మింగేసేయి మింగేసేయి. చూడండి ఈ కొంగ మాత్రం కూడా నా సోపత్తో ఉన్నది. ఉండు ఉండు, నేను ఏమంటలేను కానీ నీళ్ళు తాగుతాడట పాపం. ఓహో, కింద నా కింద పడితే కూడా పోనిత్తలేదు. <laughs> చూడండి మన జల్లలు అయితే ఇంకా టార్గెట్ అయితే కిలోన్నర దాకా అయితే పోయినాయి. ఇంకా కూడా కొంట పోదాం. జల్లలు అయితే బాగానే పడ్డాయి, చిన్న జల్లలు చూడండి. అగ్గ అగ్గ చిన్న జల్లలు అయితే పీకిన కొద్ది వెళ్తానే అయితే అయిపోయింది. మా కొంగకు కూడా ఇక పోమని చెప్తానా, అది అత్తలే దగ్గర రక భయపడుతుంది. ఆ పరక నాదికి వస్తుంది కాబట్టి ఇది భయపడదు భయపడకు భయపడకు. నిన్నేమన్నా మళ్ళీ రేపు రాయే, ఇక తిను, అయితే తిను, వేస్తాను, ఇగో తిను. ఇదైతే మింగుతాను తీసి. ఎవరు రాక మాత్రం నాతోనే ఉన్నది. మన దడ మాత్రం ఇంకో దగ్గరకు వచ్చింది, గీనికే ఉన్నది దడ. వలలు మాత్రం దగ్గర పడ్డాయి, అయిపోయినాయి ఫ్రెండ్స్ మనవి కూడా. ఓకే తీసుకుంటా.
ఇది కూడా మంచిగా దీని కడుపు నింపుకుంటానికి వచ్చింది. నేను ఒక్కేలేసింది అనుకో, ఇట్లాంటి కొంగల కడుపు అయితే బాగా నిండుతుంది. ఇది నా ఎమ్మడైతే మాత్రం మంచిగా వస్తుంది, ఎగురుతుంది. అది నేను ఇట్లా <laughs> కెమెరా పట్టుకుని ఉంటా, నన్ను ఏం చేస్తాడో ఒకటి బులేరు పట్టుకుని ఉన్నాడు అనుకుంటుంది. అది భయపడుతుంది పాపం. ఇక పోతుంది పో. ఓకే, బాయ్ బాయ్, మళ్ళా రేపు రా. ఫ్రెండ్స్, మన ఇవాళ దాకా కష్టపడ్డాం. సీతారామ సిరిసిరిలో ఇంత మబ్బులు వచ్చినందుకు నిర్ధాంతమైంది. 3 గంటలు లేచి వచ్చినందుకు అయితే, కష్టపడ్డందుకు అయితే మంచిగా పడ్డాయి. 5 కిలోలు 6 కిలోలు అయితే, 5 కిలోలు అయితే కావచ్చు. తర్వాత పోసేదాకా చెప్పరాదు. పెద్ద చేపలు అంటే చెప్పచ్చు కానీ చిన్న చేపలు అయితే చెప్పరాదు. ఈ మొత్తం సీతారామ సిరిసిరిలే. కుంద గుమ్మది చేద్దాం అంటే మాత్రం నాతో కాదు కాబట్టి ఇలానే చూస్తాను. ఇక మెల్ల చూస్తా. మీ కొరకు లేవాడుతున్నా కానీ నా పని చేస్తుంది కావచ్చు, నా లగ్గం చేస్తుంది కావచ్చు. ఇక చూడండి జల్లలు, వావ్, ఎంత మంచిగా ఉన్నాయి. పచ్చి తినాలనిపిస్తుంది నాకైతే మాత్రం. పచ్చి చింతకాయలు కావాలి కానీ బెంచ్ పులుసు పెట్టుకో సంపితే ఏముంటుందో తెలుసా. ఇవాళ సిమంట సిమంట వేసిన చిన్న జల్లలు సక్సెస్ అయినాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ చిన్న జల్లలు అయితే ఇలా తీసిన వీడియో. Okay friends, bye.